జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. ఈ దాడిలో దాదాపు 28 మంది పర్యాటకులు చనిపోగా అనేక మంది గాయపడ్డారు. మహిళల్ని వదిలిపెట్టి పురుషులనే ఉగ్రవాదులు లక్ష్యంగా చేసుకుని కాల్పులు జరిపారు. ఇక ఈ ఘటనపై దేశాధినేతలు స్పందిస్తున్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్, అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఈ ఉగ్రదాడిని తీవ్రంగా ఖండించారు. బాధితులకి తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. రష్యా అధ్యక్షుడు Vladimir Putin పహల్గాం దాడిని ఖండిస్తూ ఈ విధంగా పోస్ట్ చేశారు. ఈ క్రూరమైన నేరాన్ని సహించేదే లేదు. ఈ దాడి వెనుక ఉన్నవారు ఎంతటి వారైనా సరే శిక్ష నుంచి తప్పించుకోలేరని ఆశిస్తున్నాను. ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో భారత్తో మా సహకారాన్ని మరింత పెంచుకోవడానికి ఎదురు చూస్తున్నాం. ఈ ఘటనలో చనిపోయిన వారి కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి. గాయపడిన వారు తొందరగా కోలుకోవాలని ఆశిస్తున్నట్టు పుతిన్ పేర్కొన్నారు. ఇక ఉక్రెయిన్తో శాంతి చర్చలు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్టు రష్యా అధ్యక్షుడు Vladimir Putin ప్రకటించారు. యుద్ధం ప్రారంభమైన తర్వాత తొలిసారిగా ద్వైపాక్షిక చర్చలపై ఆశాభావం వ్యక్తం చేశారు. శాంతిని నెలకొల్పేందుకు అమెరికా తీవ్రంగా ఒత్తిడి చేస్తున్న నేపథ్యంలో పుతిన్ ఈ వ్యాఖ్యలు చేశారు. రష్యా దేశ అధికారిక వార్తా ఛానల్లో మాట్లాడిన పుతిన్ ఈ మేరకు చెప్పారు. శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నామని, ఉక్రెయిన్ నుంచి కూడా ఇదే ఆశిస్తున్నట్టు తెలిపారు. అయితే పుతిన్ వ్యాఖ్యలపై ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్ స్కీ పరోక్షంగా స్పందించారు. కాల్పుల విరమణ ద్వారానే సమస్య పరిష్కారం అవుతుందని చెప్పారు. ఈ వివాదం ముగింపు లక్ష్యంగా అమెరికా, యూరప్ దేశాల ప్రతినిధులతో చర్చించడానికి ఉక్రెయిన్ ఉన్నత స్థాయి బృందం లండన్కి వెళ్తుందని తెలిపారు.